నంద్యాల పట్టణంలో ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ మల్లికార్జున గుప్తా ఆదివారం హెచ్చరించారు. తన సిబ్బందితో కలిసి సీఐ పట్టణంలో విస్తృత పర్యటన చేశారు. పట్టణంలోని Nunepalli Srinivas centre, Sanjeev Nagar, Atmakur bus stand ఇలా ప్రధాన రహదారుల్లో తన సిబ్బందితో కలిసి పర్యటించారు. రోడ్లపై అడ్డంగా పెట్టిన వాహనాలు మరియు తోపుడు బండ్లపై కౌన్సిలింగ్ ఇచ్చారు. అదేవిధంగా ఆర్టీసీ బస్టాండ్ వద్ద ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్న పూల ఆంగళ్లను తొలగించడం జరిగింది. అదేవిధంగా వారికి కౌన్సిలింగ్ ఇచ్చి తొలగించారు. ఎవరైనా కానీ నంద్యాల పట్టణంలో ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తే సహించే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
మర్యాదగా మార్జిన్ ఇచ్చినప్పుడు పెట్టుకోవాలా, ఓవర్ యాక్షన్ చేయకూడదు. అసలు బిల్డింగ్ ఏడుంది, ఏడికి వచ్చినారు? ఏం మాకేం అవసరం? రోడ్ల మీద ఎండల్లో నిలబడి ఇంతసేపు పొద్దున్నుంచి ఏం అడుక్కొని బుజ్జగించి చెప్పాలి నా ఎన్క్రోచర్స్కి?
పరోటా సార్ ఇది.
నిన్ను పగలగొట్టమని నేను చెప్పలేదు.
సార్ చెప్పేది
నేను ఇక్కడ నిలబడి చెప్పిన, దీనిపైన పెట్టుకోండి అని చెప్పిన.
కరెక్ట్ సార్.
ఈ రోజు
కాలు ఎందుకు సార్? బండి ఒకటి, బండి ఒకటి, బండి ఒకటి, బండి ఒకటి సార్.
ఏ వద్దు, అవన్నీ తీయొద్దు, అవన్నీ అవసరం వస్తుంది.
బండి అది సార్, బండి అది.
నాకు తిక్కరేగుతుంది, నేను కూడా అన్ని మాట్లాడగలను, కానీ నేను ఎందుకు మాట్లాడటంలా చెప్పు.
దాది బండి సార్.
నేను నిన్న అదే పనిగా ఆడ నిలబడి ఫోటోలు కూడా ఉన్నాయి నా మీద, నేను దిగినవి కూడా చూపిమంటే చూపిస్తా. అదంతా వద్దు నాకు.
సార్, కాలు ఎందుకు సార్?
నేను నీ షాప్ ఎక్కడి వరకు చెప్పు, నీ షాప్ ఎక్కడి వరకు?
కాలు ఎందుకు పెడతాము సార్? ఇక్కడికి వచ్చింది సార్ షాపు.
ఏ నీ షాపు నీ కొలతలు ఇచ్చింది ఎంత ఆర్టీసీ చెప్పు.
ఆర్టీసీ కరెక్టే సార్.
మళ్ళా నేను అంతవరకు అడుగుతున్నానా?
దీన్ని కూడా పని కడుతున్నాం సార్ మనం. ఆర్టీసీకి పని కడుతున్నాం సార్. ఆర్టీసీ దీన్ని కూడా పన్ను ఉంది
నువ్వు పన్ను ఉంటే నువ్వు ఆర్టీసీ వాళ్ళని అడుగు. చెప్పేది
కరెక్టే సార్. మీరు వచ్చా, మీరు అడుగుతాం సార్ మనము.
నీకు చెప్పేది ఆయన ఆర్టీసీ అతనేంటి? నువ్వు ఒక మాట చెప్తావు, రేపు ఇంకోడు వస్తాడు. ఉండవా? ఉండు,
ఉందో సున్మా సున్మా
ఈ రోజు నువ్వు వచ్చి ఒక మాట చెప్తావు, రేపు ఇంకొకడు వస్తాడు, సార్ ఇంకొక 4 అడుగులు ముందర ఇవ్వండి అని ఇంకోడు వస్తాడు, ఇంకో ముందర.
రామ్ సార్, ఎవరు రామ్ సార్?
ఈ అందరి మాటలు వినము, చెప్పేది విను, అందరి మాటలు వినము, మేం చెప్పేది నువ్వు వినాలా, నువ్వు ఎక్కువ పైకి అంతే.
Sir respect sir. Ram sir ఎవరు? రామ్ సార్. సార్ వింటాం సార్.
మాట మార్చేది మళ్ళా నేను ఈడ నిలబడుకొని మాట్లాడినా. నేను ఈడ
కాలో ఎందుకు సార్? కాలో లోపల ఉంటాం సార్. సార్ కాలో లోపల ఉంటాం సార్.
ఇగో భాష, నాకు నీకు నచ్చ చెప్పి గడ్డం పెట్టుకొని చెప్పేది నిన్ను ఒప్పిస్తే
కాలో లోపల ఉంటాం లేదు సార్, మీరు అడ్డం సార్. సార్ మీకు మొక్కి చెప్తున్నాం సార్. కాలో లోపల సార్ మనము రెస్పెక్ట్ చేస్తాం సార్.
100 మంది బతుకు నాకు సంబంధం లేదు. లక్షల మంది రోడ్లో తిరుగుతున్నారు, లక్షల మంది రోడ్లో తిరుగుతున్నారు.
సార్
నీ ఒక్కడి కోసం కాదు మున్సిపాలిటీ ఉండేది, పోలీసు ఉండేది. నీ వ్యాపారం జరిపించడానికి కాదు, కాలువ లోపలికి కాదు. అరుగు ఎక్కిమని చెప్పినాము, అరుగు ఎక్కియండి. మీరు ఎక్కిస్తే ఓకే, మేము కూడా వెళ్ళిపోతాం కామ్గా.